గత ఎన్నికల్లో ఘోర పరాభవంతో చాలా రోజుల గ్యాప్ తర్వాత పోస్ట్ మార్టం నిర్వహించే పనిలో పడ్డారు వైసీపీ అధినేత జగన్. మామూలుగా ఎన్నికల సమయంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలను, అభ్యర్థులను మారుస్తూ ఉంటారు. అయితే జగన్ మాత్రం ఇప్పుడే మొదలు పెట్టాడు. ఫలితాలను రివైజ్ చేస్తూ ఇన్ఛార్జీలను మార్చే పనిలో పడ్డారు. దీనిలో భాగంగా వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు పెద్ద టాస్క్ ఇచ్చారు జగన్. గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అంబటికి కీలకమైన గుంటూరు వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యతలు అప్పగించారు. నిజానికి ఇది టీడీపీకి కంచుకోట. అలాంటి స్థానంలో అంబటికి బాధ్యతలు అప్పగించడం అంటే ప్రమోషనా లేక డిమోషనా అనే టాపిక్ డిస్కషన్ నడుస్తోంది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గం ఏర్పడిన తర్వాత గుంటూరు వెస్ట్ సెగ్మెంట్లో ఒక్కసారి మాత్రమే గెలిచింది కాంగ్రెస్. మిగిలిన అన్నిసార్లు సైకిల్ they హవా. గత ఎన్నికల్లో వైసీపీ తరపున ఇక్కడి నుంచి పోటీ చేసిన విడదల రజని దాదాపు యాభై వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. దీంతో ఆమెను తిరిగి చిలకలూరిపేటకు పంపిన జగన్ గుంటూరు వెస్ట్ బాధ్యతలను అంబటికి అప్పగించారు. సత్తెనపల్లి నుంచి రేపల్లెకు మార్చి ఉంటే ఇంకోలా ఉండేదేమో సీన్. అయితే ఇప్పుడు గుంటూరు వెస్ట్కు మార్చడం అంటే అంబటికి బాధ్యతలు అప్పగించడం కాదు, భారం మోపినట్లే అని వైసీపీలోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. గతంలో రేపల్లెలో రాజకీయం చేశారు అంబటి. అది కాకుండా గుంటూరు వెస్ట్ ఇవ్వటం అంటే అంబటికి అంతా కొత్త. పైగా అక్కడ కమ్మ సామాజిక వర్గం బలంగా ఉంది. దీంతో అంబటి రాజకీయాలు సాగటం కష్టమే అనే గుసగుసలు ఓపెన్ గానే వినిపిస్తున్నాయి. గుంటూరు వెస్ట్ లో బీసీ జనాభా కూడా ఎక్కువే. అందుకే గత ఎన్నికల్లో రజనీని ఇక్కడ బరిలోకి దింపారు. అయితే ఆ వ్యూహం కాస్త బెడిసి కొట్టింది. దీంతో ఇప్పుడు అంబటిని బరిలోకి దింపారు. ఇది కూడా తేడా స్ట్రాటజీగానే కనిపిస్తుందనే చర్చ ఓపెన్ గానే నడుస్తుంది. ఇదంతా ఎలా ఉన్నా ఇప్పుడు పార్టీ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. గుంటూరు వెస్ట్లో అంబటికి షాక్ తగిలే అవకాశాలు చాలా క్లియర్ కట్ గా కనిపిస్తున్నాయి. ఫైర్ బ్రాండ్ లాంటి గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి దూకుడు మీద ఉన్నారు. ఆమెను తట్టుకొని అంబటి ఎలా ముందుకు సాగుతారు? ఏం చేస్తారు? వైసీపీకి మళ్ళీ జీవం తీసుకువస్తారా? జగన్ స్ట్రాటజీ సక్సెస్ అవుతుందా లేదా అనేది ఎదురు చూడాలి మరి.